చెప్పు.
మాట్లాడు.
హాయ్ గైస్, మనం ఇప్పుడు ఘృష్ణేశ్వర్ గుడికి వెళ్తున్నాం. అండ్ ఇక్కడ Ellora caves, ఇక్కడ కొండలు,
ఔరంగాబాద్.
ఔరంగాబాద్ కోట.
ఔరంగాబాద్ ఔరంగాబాద్ కోట కూడా ఉంది ఇక్కడ.
ఇదే రూట్లో మనం వెళ్తున్నాం.
ఔరంగాబాద్ కోట ఇంకా
నేను మాట్లాడుస్తాను, కట్ చేయండి.
ఇంత పెద్దగా ఇలా కట్టారో అసలు తెలియదు.
చూడండి గాయ్స్, వాటర్ పార్క్ పోతున్నాం మేము.
వాటర్ పార్క్ ఏమైనా గైస్, మనం ఘృష్ణేశ్వర్ గుడికి వెళ్తున్నాం.
అదే బా కామెడీ చేస్తున్నాం గాయ్స్, కామెడీ కామెడీ.
ఇప్పుడు దర్శనం చేసుకొని ఇప్పుడు దాని తర్వాత Ellora కేవ్స్కి మనం వెళ్ళబోతున్నాం.
Hello okay,
ఇక్కడ కొండలు అండ్ అన్నీ ఉన్నాయి.
అక్కడ పోయినా కానీ ఇక్కడ కోట
ఇక్కడ కోట, అసలు ఈ కోట మెయిన్ పాయింట్
ఆడ కోట ఉంది గాయ్స్, సూపర్ ఉంది చెప్తున్నాను. అది కనబడట్లేదు,
అసలు కనిపిస్తలేదు. యా, ఎక్కడికైనా
చెట్లు బాగున్నాయి గాయ్స్.
ఈడి దాకా మొత్తం కోటనే.
ఇక్కడ ఉంది రా కోట. అదిగో.
హలో గాయ్స్,
ఎస్ గైస్, కోట అదే అదే కనిపిస్తుందా క్లియర్గా?
కనిపించట్లేదు గాయ్స్.
యా,
అదే గాయ్స్ కోట.
ఇక్కడ చెట్లు అవుతున్నాయి. ఇప్పుడు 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 కనిపిస్తుంది.
చూడండి గాయ్స్, కోట బాగుంది,
కోట అంతా అద్దులు మొత్తం కోటది.
చాలా పెద్ద కోట గైస్.
చాలా పెద్ద.
కోట కింద
అప్పటి కాలంలో చాలా పెద్ద ఉండేది.
ఇది మొత్తం తిరగాలంటే మన అర్ధాశ అయిపోతుంది.
కట్ చేయగా.
అలోలా కేవ్స్కి వచ్చాము.
ఎల్లోరా.
ఎల్లోరా. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎల్లోరా కేవ్స్కి వచ్చాము. మేము టికెట్ తీసుకొని ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ ఏమో టూ హండ్రెడ్, ఇక్కడ ఏం లేదు. అండ్ ఇక్కడ Ellora caves అనే ఉంది.
మమ్మీ ఎక్కడుంది?
ఫుల్ జనాలు, ఎండ బాగుంది.
జనాలు ఉన్నారు. ఇక్కడైతే Ellora caves ఒక పాయింట్ చూపించింది.
ఇది ఒక్కటి ఉంటే Ellora caves మొత్తం తిరగవచ్చు.
పానీ బాటిల్, ठंडा पानी బాటిల్. ఇది పెద్ద సైజ్ అన్న, హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
వద్దన్న.
అలా ఫ్యామిలీ ఫోటో.
హాయ్ గైస్, ఇప్పుడు మనం Ellora caves చేసిరు.
నువ్వు అప్పుడు అడిగినావు చూడు,
కొండ మీద చెక్కిన అద్భుతం,
నువ్వు చెప్పకు, డాడీ చెప్తాడు.
కొండ మీద చెక్కిన ఇదొక అద్భుతం.
డాడీ నువ్వే ఎప్పుడు అన్న చెప్తుండు. గలీజుడు గలీజ్ గలీజ్ మాట.
చూస్తావా? ఓపిక ఉందా?
వీడియో అనేది నేను పట్టుకుంటా ఒకసారి.
గాయస్ ఇది ఒక ఏనుగు, కానీ తొండ మొత్తం ఇరిగిపోయింది. కానీ అప్పుడుదంటే కూలడం సహజమే. కేవ్స్ అందరు ఫొటోస్ దిగుతున్నారు గాయస్. ఇక్కడ పాత కాలపు ఉన్నాయి అన్ని గుహలు అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. విఘ్నేష్ కూడా అక్కడ, విఘ్నేష్ యొక్క అద్భుతం.
మొత్తం రాయినే వలగొట్టి రేయ్ మొత్తం ఒక రాయిలోనే ఒక కొండనే వలగదీరి అందులోనే ఈ రాయిలోనే ఇవి కట్టింది.
సరే గైస్, ఇప్పుడు ఇక్కడ విగ్రహాలను కింద కొండనే ముక్కలు ముక్కలు చేసి దీన్ని కట్టారు.
ఊపదు అటు ఇటు.
అస్సలు మళ్ళా మళ్ళా అస్సలు ఎలా కట్టారు అంటారు, రాయితో చెక్కి యుద్ధ యుద్ధం చేసిన బొమ్మలు, చారిత్రక చిత్రాలన్నీ ఇక్కడ రాస్ చేశారు.
బొమ్మలు చూడు, యుద్ధం యుద్ధం చేసిన బొమ్మలు ఇవన్నీ.
అసలు అది ఏ ఏ కూడా అది అర్థం కాదు. అండ్ ఇది ఇవన్నీ సింహాలు.
చేసిన
అది అప్పటి కాలంలో ఏనుగు. ఇది చూడండి, ఏనుగు ఏనుగు ఇక్కడ చూడు కెమెరామ్యాన్, ఇక్కడ ఏనుగు,
ఇగో అరే ఆ ట్వంటీ రూపీస్, ఇగో
ఇక్కడ ఏనుగు.
ఇగో ఈ ట్వంటీ రూపీస్ చూపెట్టు.
గ్యాస్ మీరు ఇప్పుడు ఇది కనిపెట్టారా ఇది ఎక్కడ అని? ట్వంటీ రూపీస్ నోట్ మీద ఉన్న గుహ దగ్గర వచ్చాం.
జరా
అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు గ్యాస్ చూడండి, అదే ఇప్పుడు మనం ముందే ఇక్కడ గ్యాస్ చూపిస్తాను అండి ఈ వ్యూని.
ఇగో ఇది చూపెట్టు.
ఇది అదే ఈ స్తూపం పైగా ఇలా ఇదే ఆ ఒక ట్వంటీ రూపీస్ నోట్ మీద ఉన్న
ఇగో ఇదే అది, ఇది అదే ఒకటి.
ఇది అది ఒకటి.
బంజీ బంజీ మనీ అటు తిరిగి కదా బంజీ
ఇప్పుడు ఇదంతా చెక్ చేద్దాం, ఏమవుతుంది భయం అవుతున్నదా?
బంజీ
ఒక నిమిషం గైస్, ఇది ఇది కేవ్స్, ఇదంతా కేవ్స్. ఇప్పుడు మనం లోపల ఉన్నాం. లోపల చెక్కారు, బయట చెక్కారు ఇదంతా. ఇది చూడండి గైస్, ఇదంతా మొత్తం పెద్ద
అది ఏదో కింద అది పొడగొట్టారు అది
ఇంత పెద్దగా ఉన్నాయి అసలుకి. శివలింగం, శివలింగం ఇది రావణాసురుడు మోసింది. ఇక్కడ దేవుళ్ళు, ఇది శివలింగము,
శివలింగం. మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా.
శివలింగము, ఇది నంది. అసలు ఎంత పెద్దగా ఉన్నాయి అసలు ఇది. వా, ఇది నంది అనుకుంటా. ఇది విష్ణుదేవుడా. ఇవి ఇదేంటిదో మనకు తెలియదు అసలుకి. అసలుకి ఇవన్నీ చాలా పెద్దగా ఉన్నాయి.
కొంచెం వెనకాలకి రా,
స్టాచ్యూస్ ఎంత నీట్గా చేశారు. స్పీడ్ స్పీడ్ కన్నా స్లో చూడాలి. ఇది విష్ణుదేవుడు ఇంకా లక్ష్మీదేవి. ఇది బ్రహ్మదేవుడు. అసలు ఇంకా ఇంకా కింద పడతాం భయ్యా.
ఇది వామనుడు అనుకుంటున్నాను, నాకు తెలిసినంత తెలుసు. ఇది స్వామి, ఇది ఇది మహారుద్రుడు దేవుడు.
ఇది గిట్లది దూరంకి వెళ్ళి దగ్గరికి.
ఆన్ చేసినాం కదా,
ఆ, ఇట్లా.
నేను వచ్చినాను గైస్.
అది వాళ్ళ దగ్గర ఉందిరా క్యామ్ది.
హాయ్.
ఆ, దగ్గర పట్టుకో మర్చిపో.
అసలు ఇది చిన్నది, ఇవన్నీ దేవుళ్ళ మీ చెక్కినాయి. ఇదే దేవుడో మీరు కామెంట్ చేయండి.
నవీన్ దిగదాండి.
వావ్, ఇప్పుడు ఓకేనా? ఇదంతా ఉంది ఇక్కడ దేవుళ్ళ స్టాచ్యూస్ అని చెక్కారు. ఇది కూడా ఒక కొండ మీద ఎన్నో ఏళ్ళ పురాతన టైం. వావ్, కొండలు, విగ్రహాలు, దేవుడి విగ్రహాలు అన్నీ. ఇంతసేపు ఇంత పెద్ద విగ్రహాలను చెక్కిన ఆనాటి సెంచరీ టైం ఒక సెవెంటీన్త్, ఒక కనీసం I think so ఇది ఫిఫ్టీన్త్ సెంచరీ అనుకుంటా. చాలా పెద్దగా ఉన్నాయి విగ్రహాలు. ఇది రాజుల టైంలోది అవ్వచ్చు I think so. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మిగతా వాళ్ళకి కూడా మన ఛానల్ గురించి తెలుసు. పెద్ద విగ్రహాలు, నరసింహస్వామి ఒక అవతారం, ఒక అవతారం. ఇది విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు.
అరే దశావతారాలు అని చెప్పు శ్రీమన్నారాయణ.
సరే, ఇది అవన్నీ దశావతారాలు. సరే చెప్పడం వచ్చు దశావతారాలు.
దగ్గరికి వెళ్ళి తీయకు నాన్న, ఇంత దూరంకి వెళ్ళి తీస్తే
సరే, ఇవన్నీ దశావతారాలు, ఒక్కొక్క అవతారం.
కరెక్ట్ చూపెడతలేవు నువ్వు. ఇగో ఇట్లా చూపెట్టాలి, ఇగో ఇట్లా అని ఇట్లా చూపెడుతున్నా.
సరే,
మళ్ళా నెక్స్ట్ ఇది వరాహ అవతారం, లక్ష్మి. ఇగో ఇట్లా
నువ్వు అట్లనే చూపిస్తున్నావు డాడీ. నేను పట్టుకుంటా.
కూర్మ అవతారం.
మత్స్య
ఆఫ్ చేయరా అబ్బి, అబ్బి.
చిన్న తమ్ముడు.
వావ్, గుహలోకి వెళ్తున్న దొంగలు. నేను కూడా వెళ్తున్నా.
వావ్, ఇదంతా అది యుద్ధ సమయంలో. ఇది ఏ యుద్ధం అవ్వచ్చు అంటే యా
జరా రయ్యా రయ్యా.
వావ్, ఎంత బాగుంది అసలుకి. హనుమంతుడు లంకకెళ్ళి.